Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి ఏపీ టెట్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో నేనైతే కొన్ని బుక్స్ చూపిస్తానండి, ఎన్సీఈఆర్టీ బుక్స్. అవి తప్పకుండా తీసుకోండి. అవి టెట్కే కాదండి, ఈవెన్ డిఎస్సి కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అయితే. అండ్ లాస్ట్ టైం టెట్ కావచ్చు, అదేవిధంగా డిఎస్సి ప్రీవియస్ పేపర్స్ చూడండి, లాస్ట్ జరిగినటువంటి మొత్తం క్వశ్చన్లు ఆ బుక్స్ నుండే ఉంటాయి తప్ప వేరే దగ్గర నుండి ఒక్క క్వశ్చన్ కూడా ఉండదు. అన్నీ కూడా ఆ టెక్స్ట్ బుక్స్ నుండే ఉంటాయి. కాబట్టి అభ్యర్థులకు చెప్పేది ఏంటంటే ఆ మెటీరియల్ ఈ మెటీరియల్ బయట నుంచి ఏవి కూడా కొనుక్కోకండి. సో నేను ఇప్పుడు కొన్ని బుక్స్ చూపిస్తానండి, అవి చదవండి. అవి చదివితే టెట్కి సంబంధించినటువంటి ముప్పై మార్కులు మీ చేతులు ఉన్నట్టే. ఎందుకు ముప్పై మార్కులు అంటున్నానంటే ఈసారి సైన్స్కి వెయిటేజ్ పెంచాడండి కొంచెం, ఓకేనా? సో బయోసైన్స్లో వచ్చేసి సిక్స్టీన్ మార్క్స్ కాంటెంట్ నుంచి ఉంటాయి. అదేవిధంగా ఫిజికల్ సైన్స్కి సంబంధించినటువంటి సిక్స్టీన్ మార్క్స్, అంటే ముప్పై రెండు మార్కులు కాంటెంటే ఉంటాయి. And rest of the eight marks ఉంటాయండి. ఎయిట్ మార్క్స్ వచ్చి పెడగాజీ నుంచి ఉంటాయి. అది కూడా చిన్న చేంజ్ అయితే ఉంది కదా టెట్లో. నేను ఇప్పుడు బుక్స్ చూపిస్తాను. ఈ బుక్స్ తప్పకుండా అందరూ కూడా తీసుకోండి. డిఎస్సి కావచ్చు, టెట్ కావచ్చు, ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఈ బుక్స్ తప్పకుండా తీసుకోండి. మొట్టమొదటి వచ్చేసి ఏంటంటే ఇది టెన్త్ క్లాస్ బయాలజికల్ సైన్స్కి సంబంధించిందండి. టెన్త్ క్లాస్ బయోసైన్స్ ఇది తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ninth class biological science. So ఒకసారి అట్టా చూడండి. మరి ఏ ఇయర్ తీసారని డౌట్ రావచ్చు. లాస్ట్ ఇయర్ దేని తీసుకోవచ్చు, ఇయర్ దేని తీసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. ఇవి ఎప్పుడైతే ఇంట్రడ్యూస్ చేస్తారో ఇంట్రడ్యూస్ చేసిన కాడ నుండి మళ్ళీ ఇంకేం మారలేదండి. ఇది వచ్చేసి eighth biological science part one అండి, సెమిస్టర్ వన్. అండ్ అదేవిధంగా సేమ్ యాస్టీజ్గా ఉంటుంది ఎయిత్ క్లాస్ సెమిస్టర్ టూ ఈ బుక్ సేమ్ ఇవి రెండు తీసుకోండి. అండ్ ఇంకా వచ్చేసి eighth class biological science semester one ఇది అండ్ సెమిస్టర్ టూ ఇది. ఏమైనా మీకు దీంట్లో నాకు తెలిసి కవర్ పేజ్ ఏమైనా చేంజ్ అయ్యిండొచ్చు ఈ ఇయర్ అయితే. సో ఇన్ఫర్మేషన్ మాత్రం సేమ్ ఉంటుందండి. ఎయిత్ క్లాస్కి సంబంధించినటువంటి బయాలజికల్ సైన్స్ బుక్స్ ఇవి రెండు తీసుకోండి. అండ్ సెవెంత్కి సంబంధించిన జనరల్ సైన్స్ అండి, ఒకటి సెమిస్టర్ వన్ ఉంటుంది ఇది, అండ్ సెమిస్టర్ టూ ఉంటుంది. యాజ్ ఈజ్గా ఉంటాయండి, అట్టాలు కూడా ఏం చేంజ్ కాలేదు. ఇవి రెండు తీసుకోండి. అండ్ నెక్స్ట్ సిక్స్త్ క్లాస్కి సంబంధించినటువంటి semester one and semester two. Semester one కొంచెం పెద్దగా అనిపిస్తూ ఉంటుంది అండ్ సెమిస్టర్ టూ, ఓకేనా? ఇవి రెండు తీసుకోండి. అండ్ నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్కి సంబంధించిన టెక్స్ట్ బుక్స్ ఉన్నాయండి. సో మేబీ కవర్ చే కవర్ పేజ్ ఏమైనా చేంజ్ అయితే కావచ్చు. సో లోపల ఇన్ఫర్మేషన్ మాత్రం సేమ్ యాజ్ ఈజ్గా ఉంటుంది. ఇది సెమిస్టర్ వన్, అదేవిధంగా సెమిస్టర్ టూ. సో ఈ బుక్స్ చదవండి. వీటితో పాటుగా నైన్త్ టెన్త్కి సంబంధించినటువంటి ఫిజికల్ సైన్స్ బుక్స్ ఏవైతే అవి తీసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీగా రాసిస్తున్నాను, ముప్పై ప్రశ్నలు ఖచ్చితంగా ఈ బుక్స్ నుండి ఎక్కడికి పోవు, గుర్తుపెట్టుకోండి. అండ్ ఈవెన్ ఎస్జిటి వాళ్ళు కూడా చదువుకోవచ్చు. పేపర్ వన్ రాసే వాళ్ళు కూడా ఈవీఎస్ సంబంధించిన ప్రశ్నలు ఎక్కడి నుండి వస్తాయంటే కేవలం ఈ బుక్స్ నుండి తప్ప ఇంకెక్కడి నుండి కూడా రావు. ఎవరైతే పేపర్ వన్ కావచ్చు, paper paper two science and maths కావచ్చు, అదేవిధంగా school assistant biological science, school assistant physical science, so వారికి ఫిజికల్ సైన్స్ బుక్స్ యూస్ఫుల్గా ఉంటాయి. అదేవిధంగా బయోసైన్స్ వాళ్ళకైతే ఓన్లీ బయోసైన్స్ పార్ట్ మాత్రమే చదవండి. జనరల్ సైన్స్ ఉంటుంది కదా, సిక్స్త్లో సెవెంత్లో జనరల్ సైన్స్ ఉంటుంది కదా, వాటిలో స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ ఎవరైతే రాస్తున్నారో కేవలం బయాలజికల్ సైన్స్ పార్టే చదవండి.
ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ రాస్తున్నారో వాళ్ళు కేవలం ఫిజికల్ సైన్స్ చదవండి. కానీ ఇక్కడ టెట్కి వచ్చేసరికి మొత్తం చదవాల్సింది, గుర్తుపెట్టుకోండి, మొత్తం చదవండి. మ్యాక్సిమం నైన్త్ లోపు అన్ని క్వశ్చన్లు ఉంటాయి, నైన్త్ క్లాస్ లోపు అన్ని క్వశ్చన్లు ఉంటాయి. బెటర్ ఏంటంటే టెన్త్ కూడా చదివితే ఇంకొక క్వశ్చన్ కూడా మిస్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే లేదు. తప్పకుండా ఎన్సీఈఆర్టీ బుక్స్ తీసుకోండి, ఇక్కడ నుండి తప్ప ఇంకెక్కడి నుండి కూడా క్వశ్చన్లు అనేవి అడగడు. ఓకేనా? I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.